నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని బ్యాంకు లావాదేవీలకు సంబంధించి కీలక ప్రకటన వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని బ్యాంకులు జాతీయత చట్టంలోని ఆర్టికల్ ఎయిట్ ప్రకారం కువైట్ జాతీయతను ఉపసంహరించుకున్న మరియు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గడుపులోపు నివాస స్థితిని సరిదిద్దడంలో విఫలమైన కస్టమర్ల ఖాతాలను స్తంభింపజేయడం ప్రారంభించినట్లు ప్రకటించాయి. ఈ వ్యక్తులు అన్ని బ్యాంకింగ్ సేవలపైన పూర్తి బ్లాక్ ఉంచబడిందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్ బెనిఫిట్స్ కేటగిరీ కింద అందించే ప్రత్యేక ప్రయోజనాలు పొందడం కొనసాగించడానికి గడువు దాటిన మహిళా కస్టమర్లు ఒక అకౌంట్ స్తంభింపజేసిన తర్వాత కస్టమర్లు ఎటువంటి బ్యాంకింగ్ లావాదేవీలను పూర్తి చేయలేరని చెప్పేసి బ్యాంకింగ్ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం కువైట్లో నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ యొక్క పౌరసత్వం రద్దు చేసిన తర్వాత కువైట్ ప్రభుత్వం చెప్పిన వివరాల ప్రకారం వాళ్ళ యొక్క స్థితిని అయితే వాళ్ళు సవరించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క రెసిడెన్సీని వాళ్ళు స్థితిని సవరించుకోవాల్సి ఉంటుంది. అలా ఎవరైతే సవరించుకోకుండా ఇంకా అట్టే ఉంటారో వాళ్ళ యొక్క బ్యాంకింగ్ లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పేసి వాళ్ళ యొక్క బ్యాంకు కార్డులు అన్నీ డియాక్టివేట్ చేయబడతాయి. అలాగే వాళ్ళ యొక్క అకౌంట్ నుంచి డబ్బులు తీసుకోవడం పూర్తిగా నిలిపివేయబడతాయని చెప్పేసి, డిపాజిట్లు కానీ కొత్త రుణాలు మరియు ఫైనాన్సింగ్ అనుమతించబడవని చెప్పేసి, ఆన్లైన్ బ్యాంకింగ్ మరియు మొబైల్ యాప్లు వంటి అన్ని ఆన్లైన్ సేవలు నిలిపివేయబడతాయి. కస్టమర్లు తమ యొక్క బ్యాలెన్స్ను చూడలేరు, ఖాతా స్టేట్మెంట్లను యాక్సెస్ చేయలేరు, ఖాతాల మధ్య డబ్బును బదిలీ చేయలేరని చెప్పేసి, పూర్తిగా చెక్కులు కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ మేము స్తంభింపజేస్తామని చెప్పేసి బ్యాంకులు తెలిపాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.